ఏపీలో మనం చూసుకుంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా మృతి.
ఏంటిది?
అవును, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే దంపతులిద్దరూ కూడా ఉపాధ్యాయులు బిడ్డను ఉన్నతంగా చదివించాలనుకున్నారు.
గో గోతిని వెళ్ళి ఫస్ట్ వెళ్ళు.
వారి కలను నిజం చేసిందా కుమార్తె. ఇంటర్లో తొమ్మిది వందల డెబ్బై మూడు మార్కులు సాధించి ఆమె పుట్టినరోజు అయితే ఇంటర్ విజయోత్సవాన్ని కుమార్తె దగ్గరే జరుపుకున్నారు.
చెప్తుంటే నీకు కదా.
అవధుల్లేని ఆనందంతో అరుణాచలం వెళ్ళారు. ఇంటి దారిలో కాలయముడు వెంటాడాడు.
లేలేదు.
మృత్యువు రూపంలో తల్లిని కబళించాడు. తండ్రి కుమార్తెలు బతుకు పోరాటం సాగిస్తున్నారు. విధి ఆడిన వింత నాటకంలో ఆ చిన్నారి ఆనందం ఆవిరైంది. సో వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి పుంగనూరు గ్రామీణ నుంచి రావడం జరిగింది.
సూదులు గుచ్చుపోతే లేక
ములకల చెరువు కలకడ నుంచి అయితే వచ్చిందనమాట ఈ అప్డేటు. అయితే ఇంటర్ పరీక్షల్లో ఉత్తీర్ణులైందన్న సంతోషంలో తిరువన్నమలై వెళ్ళి సొంత ఊరుకు వస్తున్న క్రమంలో వారిని రోడ్డు ప్రమాద రూపంలో మృత్యు వెంటాడింది. అయితే ఈ ప్రమాదంలో తల్లి దుర్మరణం పాలవగా తండ్రి కుమార్తెకు తీవ్ర గాయాలయ్యాయన్నమాట. పుంగనూరు మదనపల్లి మార్గంలోని నుగాలి మిట్ట సుగాలి మిట్ట సమీపంలో చోటు చేసుకుంది.
గడ్డి తింటుంది అమ్మాయి తిందాం గడ్డి.
ఎస్ఐ లోకేష్ తెలిపిన వివరాల ప్రకారం అన్నమయ్య జిల్లా కడకడ మండలం ఎర్రయ్య గారి పల్లెకు చెందిన వెంకటరమణ ములకల చెరువు మండల సోంపల్లి ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు. భార్య శారద కది కదిరి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలు అనమాట. సో కదిరిలో నివాసం ఉంటున్నారు. కుమారుడు కృష్ణా జిల్లా గుడివాడలో ఏడో తరగతి చదువుతున్నాడు. కుమార్తె కీర్తి వయసు విజయవాడలోని ఓ ప్రైవేట్ కళాశాల ఇంటర్ చదువుతూ ఉంది. సో చక్కటి మార్కులు సాధించిన కుమార్తె విజయవాడకు వెళ్ళి అభినందించారు. అనంతరం కుమార్తెను తీసుకొని అరుణాచలం బయలుదేరారు. దర దర్శనానంతరం సొంతూరుకు తిరిగి ప్రయాణం కాగా చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం సుగాలి మెట్ట సమీపంలో నెల లారీ వీరిని ఢీకొట్టిందనమాట. వీరి కారుని ప్రమాదంలోని శారద మృతి చెందగా వెంకటరమణ కీర్తి తీవ్రంగా గాయపడ్డారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగి అయితే చనిపోవడం అయితే జరిగింది ఏపీలోని.
ఏది చదువుతాను.
సో తీవ్ర విషాదం అనమాట. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.